కోమలి కోమలి సెలవీయవ కాంత ఓ బామా మని సెలవీయవ కాంత. కనిని నిడచి పెట్టిన కడుపును నిర్మాణ వరకు తామర సంభవుని ఊరి దర్శనము చేసుకుంటా కోమలి చింతించుటేల.
చింతకానా?
ఓ భామా మారుత్మతి, పతి మాటకు ఎదురు పలికిన భార్య ఎప్పుడు కృతజ్ఞతలు ఉండేవట.
అవును.
ఎందుకంటే అది మోసమే కానీ మేలే కానీ, అయ్యా నువ్వు ఎటుపోతున్నావో నువ్వు క్షేమంగా పోయి రావయ్యా అని పతిని మాత్రం దీవించి భార్య ఆశీర్వాదం తీసుకున్నవాడు ఎక్కడైనా విజయం ముందేస్తాడు.
అవును.
నువ్వు మితిమీరి నీ ఎమ్మడి వస్తా, నేను బొబ్బలోకం వస్తా అంటే ఇది పద్ధతి కాదు.
అట్లనా? అంటే మీ ఎమ్మడి వస్తానంటే మీకు ఎదురు పలికినట్టు మీకు అనిపిస్తుంది కదా.
మూర్ఖురాలా. ఆహా మరి
హృదయేశ్వర హృదయేశ్వర మీ మాటకు ఎదురు ఆడగను పని ఇంకా నేగుడి త్వరన్ వినుచున్నావా?
అవును,
అంటే నేనొక మాట మీరొక మాట అంటే మాట మాట పెరిగిపోయి ఇక్కడ కొంచెము గడబడి గడబడి అయినట్టుంది.
ఇప్పటికే అనుభవిస్తున్నాం.
మీరు వెళ్ళవలసిందే. వినుచున్నావా? ఆ ముదముద నీ జటికి నీవు సదయాత్మ జరమ్మి సాగిని సాగాత్మగారి ఆ కామారిని దలుచు శుంటి భూరి ఆ కామారిని దలుచు శుంటి భూరి కమిత ఫలదాయకుడా కమల సంభవుని వరముల కమిత ఫలదాయకుడా కమల సంభవుని వరముల. స్వామి అంటే నేను ఆ చండికాంబని భ్రమరాంబని ఆ పార్వతీదేవిని ఇంటి లోపల నేను పూజ చేస్తాను. మీరు పోయి ఆ సాంబశివుని పూజ చేసి మనకు సంతానము కలిగేటట్టు మీరు తపస్సు పడతారో, మీరు పూజ చేస్తారో, ఏం చేస్తారో మీరు వరములు తీసుకొని రాండి స్వామి. ఎందుకంటే మాట మాట మీకు ఎదురాడినట్టు మాట్లాడుతున్నాను.
సరే, ఇప్పుడు మాత్రం నీకు మనసు మనసు తట్టాలా?
అవును అవును అవును.
ఇప్పుడు కోమలేనా?
యొక్క వ్యాసమా భగవానుడు అంతాపురంలో కసిరి మీద కూర్చుని పెట్టున్నారు.
పోయిరాము. అవునవును అవును
మరి ఇంత ఆలస్యమయ్యా ఆ భగవానుడు ఉన్నాడో మరి పోయిండు.
అయినా
తక్షణమే నాకు సెలవు పోతా.
అవును సరే పోయిరాము.
అవునా? సరే నువ్వు లోనికి వెళ్ళిపోయిగా.
సరే సరే.
ఎక్కడికి ఋషిగారు వ్యాసమామును ఎందుకంటే ఆలస్యమైందని అతడు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
ఈ స్వర్గలోకము మాత్రం దారి నాకు కనిపించలేదు. మరి నేను ఏ విధంగా పోవాలి? ఈ స్వర్గమునకు మాత్రం శంభారీనుత యనల నేత్ర ఈశ పరమేశ ఆపత్కాల భవంత మహానంద రక్షక ఓ యొక్క శంకర భక్తవా శంకర, ఈ దాసుని మొరలు ఆలకించి ఈ స్వర్గంలో మాత్రం త్రోవ స్వామి. నన్ను
ఉండాలి.
పశుపతిని శశిధర శశిధర పరమేశ పాలించగరావా. జయ శివ పార్వతి పరమేశ్వర నమో నమః. ఏమి ఈ భగవంతుని సన్నిధానకు మాత్రం నేను ఇప్పుడు మాత్రం ఎక్కడికి వచ్చాను? భగవంతుడు తెలుసుకుంటూ ఆ యొక్క ఈ భూలోకం నుండి మాత్రం ఆ యొక్క బ్రహ్మ సదానంకు పోయాలి. ఆ బ్రహ్మ సదానములు మాత్రము బ్రహ్మ ద్వారపాలకులు ఇద్దరు మాత్రము బ్రహ్మ అక్కడ కావలి కాసుకుంటూ ఉన్నారు. మరి నన్ను లోపలికి పోనిస్తారో పోని వాసిగ నీకు వందనములా పిలుతు డెందమలరా.
ఎవరయ్యా? ఎవరు ఎవరు మీరు? ఆడాగు, ఎవరు మీరు? ఎందుకు వచ్చినారు?
స్వామి ఏమి ఎవరంటున్నావా?
ఆ, ఆ, ఆ,
నేను భూలోకములో మాత్రము ఆ యొక్క భూలోకములకు మాత్రం చంద్రవాడను, మృగమారుషి వంశపు చంద్రవాడను, మేము ఋషేశ్వరము.
ఆ, ఆ, ఆ,
మా తండ్రి మృగమారుషి, నా పేరు మాత్రం మృకాండ మారుషి.
ఆ.
నేను ఎందుకంటే బ్రహ్మ సదానుకు ఎందుకు వచ్చాంటే బ్రహ్మను దర్శనం చేసుకోవాలని వచ్చాను. ఆయన కొంచెం ద్వారములు తెరవండి, నన్ను లోనికి పోనివ్వండి.
ఏ అటే ఆగు. మీ యొక్క నామము, మీ యొక్క దేశము నామమేమి తెలుపవలేను.
ఏమి ఎక్కడికి వెళ్ళి వచ్చావు?
అవు,
నీ దేశం ఎక్కడా? నీ నగరం ఎక్కడా? భూలోకం ఎక్కడా? ఈ స్వర్గలోకం ఎక్కడా?
అవును అవును అవునవును.
మరి ఎందుకు వచ్చావు అని అడుగుతున్నావా? ఆహా, ఆ విధమా? సరే, నీవు అడిగినావు కాబట్టి నేను తప్పకుండా అబద్ధం ఆడకుండా చెప్తాను.
చెప్పు.
ద్వారకా ద్వారకనాథగు ద్వారకనాథగు నామము భువినై చారుణ్యము వినరా మృకండుడనే పేరు నవిలదురురా. నామము భువినై చారుణ్యము వినరా మృకండుడని పేరు నవిలదురురా. పేరు నవిలదురురా.
ఏమంటున్నారు?
స్వచ్ఛమైన నైమిశ్వర అరుణ్యము, కురుక్షేత్ర సమీపములో నైమిశ్వర అరణ్యములో ఆశ్రమములు, మాకు ఊరు లేదు పల్లె లేదు, అరణ్యములు ఆశ్రమములు నిర్మించుకొని వెళ్ళవేళ భగవంతునికి మాత్రం యజ్ఞ యాగాదులు చేసుకుంటూ తపం చేసుకుంటూ ఉండేవారు.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే బ్రహ్మకు బ్రహ్మ దర్శనం చేసుకోవాలని పదే పదే మాత్రం ఈ స్వర్గంకు వచ్చాను నాయన, కాస్త నాకు చోట ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను, దారివ్వండి.
ఆ. అటులనా? ఎందుకొరకు మీరిందు వాచితిరో సందేహము మాది.
మహారాజ్, మీరు మాత్రము ఏము పని కొరకై వచ్చినారో ఆ పని విన్నవిస్తే ఆ పని నాకు నచ్చినట్లయితే నిన్ను లోనికి పంపిస్తాను, లేకపోతే ఇక్కడనే ఉంచుతాను.
ఓహో, ఏమనుతున్నావు? నేను మాత్రము అటువంటి ఇటువంటి వాడగాను మోసగాడను గాను భగవంతుని ధ్యానము కలిగిన వాడను, వేదములు పఠించిన వాడను. ఎందుకంటే బ్రహ్మ సదనముకు బ్రహ్మ దర్శనం కొరకు మాత్రం సరస్వతి సాంబం అంటే సరస్వతి మనోహరుడు. ఎందుకంటే బ్రహ్మతోడు తలరాతలు రాస్తాడు, వరాలిచ్చే స్వామి అని బ్రహ్మ దర్శనకు వచ్చారు. అందుకొరకు నేను లోనికి పోతా, కాస్త నాకు దారివ్వండి.
సరే.
ఏమన్నావు? ఏమన్నావు?
మహారాజా, మీ యొక్క సతీనామం లేదో, మీ యొక్క సతీనామము విన్నవించినా కానీ
నీ గర్భంలో సంతానం ఎవరు? ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది మగవాళ్ళు, ఎంతమంది, నీ మతమేంది, నీ కులమేంది అంటున్నావా?
ఎవరు? అవును, నీకు పిల్లలు ఎంతమంది? అవును కదా,
ఆహా, ఇవన్నీ అవసరం మరి మీరు అడుగుతారు.
అవసరమే. లేకపోతే ఇవాళ రేపు దొంగలు ఉన్నారు. మరి మా గుళ్ళకి వచ్చి లింగాలు ఎత్తుకపోతే మేమేం చేసేటోళ్ళం?
ఏమి సర్వేశ్వర, నా గర్భంలో సంతానము లేదు, మరి నీ కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే నేను ఏమని సమాధానం చెప్పాలి?
అవును,
ఉన్నట్టు చెప్తా, అవతమ అవతమట్లా చెప్పను.
చెప్పుతేనే చెప్పు, నువ్వు ఉన్నది ఉన్నట్టే చెప్పు.
సుతవిహీనను సుతవిహీనను సతి మహారూపతి, సుతవిహీనను సతి మహారూపతి సతి సంచారాలు మహానసులనురా, సతి సంచారాలు మహానసులమురా, చూడు, ఇప్పుడు ఎందుకంటే చల్లకచ్చి ముంత దాస్తే లాభము లేదు.
అవును. ఆ,
ఎందుకంటే నేను మాత్రము ఇప్పుడు నాకు అరవై డెబ్బై సంవత్సరములు అయ్యే ఎన్ని యాగములు చేసిన యజ్ఞములు చేసిన భగవంతుడికి బీద వాళ్లకు దా అన్నవస్త్రములు చేసిన ఎన్ని యాగములు చేసినా కానీ నా కడుపులో మాత్రం సంతానము లేదు.
ఆ, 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 ఆ,
నేను సుతవీనుణ్ణి. నా భార్య పేరు మాత్రం మారుద్మతి.
ఆ,
మేము ధృతి మానసులు అంటే మునేశ్వరులు, మేము మాత్రము ఋషేశ్వరులము.
ఆ.
కానీ పలికి బొగ్గని వారము మమ్మల్ని మాత్రం లోనికి పోయమని కోరుచున్నాను నాయనా.
అయితే మీరు పుట్టు గొడ్డోళ్ళు అన్నట్టు.
అవునవును అవును నాయన, అందుకొరకు వచ్చాను కదా మరి భగవంతుని సన్నిధానం.
ఆ, హరి హరి శివ శివ అతి పాపాత్ముడా.
హరి హరి శివ శివ
హరి హరి శివ శివ అతి పాపాత్ముడా అపర దర్శనమో.
హరి హరి శివ శివ
ఏమి ఎంత మాట ఎంత మాట! ఆ యొక్క పిల్లలు లేని వాడవు మా యొక్క ఈ సర్గలోకానికి పాపం అంటించడానికి నువ్విందు వచ్చినావు పాపాత్ముడా. నీ మాటలు ఇందు చెప్పక వెనుకకు మరలిపోము.
ఒక్క సంతానం లేని లోటే కానీ ఈ లోకములో ఎంతో మంది మా యొక్క ధరులకు యజ్ఞము ఏకములు సిరి సంపదలు నేను వనగూర్చిన వాడను నా యొక్క ఉపదేశంతోను.
ఆ, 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 ఆ.
ఒక్క సంతానం లేకుంటే మాత్రం బ్రహ్మసరోవరానికి పోనీవరా?
ఆ పాపాత్ములు పాపాత్ములు అయితే మీరు అందుకే పిల్లలు కాలేదు.
మీరు ద్వారపాల మరి మీకెంతమంది పుట్టిండ్రు మీకు?
నా నాకు నాకు అనగా నాకు ఇద్దరు బీబీలు, నాకు ఇద్దరు బీబీలు, ముగ్గురు కొడుకులు. ఏమనుకుంటున్నావు?
ఎంతగా నన్ను దూషించదరేలను, ఎంతగా నన్ను దూషించదరేలను, ఎంతగా నన్ను దూషించదరేలను, మంచితనముగా మాతోను వాదు మాను ఇకవాదు, మాతోను వాదు మాను ఇకవాదు. అంటే నన్ను ఏమనుకుంటున్నావు? నేను పిచ్చివాడిని అనుకుంటున్నావా? యజ్ఞములు పఠించిన వాడను, అన్ని తెలిసిన వాడను. ఈ లోకములో మాత్రము అన్య ప్రాణులకు మాత్రము నేను ఆ యొక్క ఆధారపడుతుండగా నేను ఈ లోకములో నేను మాత్రము యంత్రము, ఈ లోకములో మాత్రం అన్ని నేను నా కల్పనతో జరిగినాయి. భగవంతుడు మాట్లాడమని పడుతుంది. ఎవరా నువ్వు నన్ను పోనీవా?
అరే పోనివ్వనంటే నిన్ను నమ్మిన వాళ్ళెవలయ్యా? నువ్వు సర్వ పాపాత్ముని, నీకు లక్షలు ధనాలు కోట్లు ఉన్నాయేమి లాభం లేదు. కడుపు నిండా బిడ్డలు ఉంటేనే దానికి ఒక విలువ ఉంటది. ఆ పుత్రహీనుని పుణ్యభూమిలో పుత్రహీనుని పరిభూమిక పాపుడుగాను ఓ పరిభూమిక పాపాతుడాలికను విన్నావా? ఆ యొక్క ఈ ధర్మ భూమిలో చొరటానికి నీకు వీలు కాదు. నువ్వు సర్వ పాపాత్ముడివి కాబట్టి నువ్వు వెనుకకు మరి పోవుడు తప్ప ఆ యొక్క గృహములోకి చొరటానికి నీకు వీలు కాదు. వెల్లుడి చూడు, నేను మాత్రం ఆ యొక్క నీ మెడల మీద కట్టబెట్టి
ఏమి ఈ యొక్క బ్రహ్మ సదములకు మాత్రమే ద్వారపాలకులు బ్రహ్మ ద్వారపాలకులు నన్ను మన్ను భూలోకములకు మాత్రము భుజం మీద చేయవేసిన మెడల మీద చేయవేసిన చేశారే. ఎంత అవమానము! అకాండ కోటి ఆ యొక్క నైమిశ్రవరములో పేరు పొందిన మృకాండ మారుషిని నాకు మాత్రం ఈ బ్రహ్మలోకంలో తావు లేక చేశారు, తావు లేకుండా చేశారు ఈ ద్వారపాలకులు. ఇప్పుడు ఏం చేయవలను? ఏమి చేయుదు దైవాలయ? ఏమి చేయుదు దైవాలయ? నాకు ఏమి దోషము మాయా? కామించే ఇందాక కష్టపడి నెల, కామించే ఇందాక కష్టపడి నెల, కామించే ఇందాక కష్టపడి నెల, కామించే ఇందాక కష్టపడి నెల. శంకరా భక్తమా శంకరా, ఈ దాసుల పైన దాసుల మొరలాలకించి నన్ను కరుణించి నన్ను కటాక్షించమని కోరుచున్నాను స్వామి. ఈ యొక్క బ్రహ్మ ద్వారపాలకులు మాత్రం నన్ను ఈ భూలోకముకు మాత్రం తోసివేశారు. ఎంత అవమానకరము నాకు స్వామి. ఎందుకంటే చెప్పవలనా, సుతులు కలగ కానీ సద్గతులు లేవని నేను వింటే మతిహీనుడను గాను మాదేవాని పాద, మతిహీనుడను గాను మాదేవాని పూజ, మతిహీనుడను గాను సతతంబు నేను బాధ విను బిడ్డ ఏమి చేయును దైవారాయ. నాకు ఏమి దోసరు ఇట్టి మాయా. ధరణి గుమ్మడి తలవాస. నన్ను దరిదర్శుము సిద్ధిలాస. కరుణానందించగావో ప్రఖ్యదా. ఇరవుగాని పద పూజ చేసేదని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, ఏమి ఈ భూలోకం నుండి ఎంత కొండంత ఆశ పెట్టుకొని బ్రహ్మ సదనంకు పోతే బ్రహ్మ ద్వారపాలకులు బ్రహ్మ దర్శనం లేకుండానే నన్ను మెడల మీద చెయ్యి వేసి తోసివేశారే. ఈ జన్మం ఎందుకు? అవమానం పడ ఈ జన్మం ఎందుకు? ఇక మాత్రం నేను ఈ భూమి లోపల మాత్రం జీవించిన వ్యర్థమే. నేను మాత్రం ఈ భూలోకముకు పోయేదా? మరి నా భార్య మానవపతి ఏ విధంగా ఉన్నదో ఆమె భజ హర భజ హర నారాయణ భజ హర భజ హర నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ.